Hi friends, welcome to Manu videos.
Hi friends, welcome to Manu videos.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే, చూడండి నేనైతే ఒక వస్తువు అయితే కొన్నాను.
ఏమిట్రా మను?
అదేం వస్తువు మీకైతే చెప్తాను. చూడండి, ఇదైతే ఇక్కడ ఉంది.
వస్తువారా ఇది?
చూడండి, ఇది వచ్చేసి
అది ఏమిటనేది తర్వాత ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ ఓపెన్ చేయి మనం.
ఓకే, దీన్ని అయితే ఓపెన్ చేసేస్తున్నా.
అన్ని కొంటాడు, బుక్ చేస్తాడు, కానీ వేరేటోళ్ళు ఎవరు ఓపెన్ చేయొద్దు, వాడే ఓపెన్ చేయాలి.
రింకు, నీకు అది ఏంటో తెలియదు కదా.
ముడితే దాన్ని ముడితే బంగారం లాగా చేస్తాడు.
ఆంటీ, అదేంటిది? ఓకే
ఏమో నాని, నేను కూడా చూడలేదు. బుక్ చేసిండు, ఇప్పుడు వచ్చినాక ఓపెన్ చేసినాక చూద్దాం మనం ఏంటిదో.
ఓకే, ఇప్పుడైతే అన్బాక్సింగ్ అయితే చేసేస్తున్నా.
చేసేయి, వేరే వాళ్ళని ఎవరిని చేయనియవు కదా ఎట్లాగూ.
యా ఓకే, లోపలనైతే బెస్ట్ ప్యాకింగ్ తోనైతే వచ్చేసింది.
ఉమ్.
యా
యా, డ్యామేజ్ కాకుండా చాలా బెస్ట్ ప్యాకింగ్తో వచ్చేసింది.
ఏంది రియల్ గానే ఇది?
చూడండి, ఇదేంటంటే గన్.
మంచిగా వచ్చింది గన్ను.
అబ్బా, ప్రొఫెషనల్
చూడండి
ఏ సాఫ్ట్ గన్ అట,
కన్నా zero zero seven Manu
గూఢచారి.
చూడండి, అలాగే ఇందులో ఇంకా గ్లాసెస్, ఇంకొక
ఓ, గ్లాసెస్ కూడా వచ్చినాయి.
చూసావరే మొత్తం ఇట్లా
క్యాప్ కూడా వచ్చేసింది ఇందులో.
ఓ అవునవును, గ్లాసెస్ అంతే.
గ్లాసెస్ ఉన్నాయి ఇంకా.
చూడండి గ్లాసెస్,
ఎందుకు బైక్ మీద పెట్టి పెట్టుకుంటా ఎట్లా?
అంటే గన్ తోటి ఇలా షూట్ చేసేటప్పుడు కళ్ళకి ఎఫెక్ట్ కావద్దని ఆ గ్లాసెస్ కూడా ఇచ్చిర్రు.
అమ్మా
చూడండి ఇవైతే ఇలా ఉంటుంది,
వైట్ గ్లాసెస్ కూడా
మంచిగా ఉన్నాయి.
వైట్ గ్లాసెస్,
వచ్చేసాయి. క్యాప్ ఎక్కడ ఉంది మను?
క్యాప్ లేదు.
క్యాప్
నేను
అందులో ఉందా?
కావచ్చు.
పెడతాను, అది ఓపెన్ చేసుకో, ఇరుగుతాయి.
చూడండి, ఇది వచ్చేసి మేమైతే అమెజాన్ లోనైతే బుక్ చేసాం. ఇదైతే చాలా బాగుంది.
Manu zero zero seven.
దీని cost వచ్చేసి
Manu zero zero seven గన్ అయితే చాలా బందోబస్తుగా ప్యాకింగ్ తోటి అయితే వచ్చింది.
మనకు బాగా పెద్దగా ఉన్నాయి
మనకు పెద్దగా లారీ అద్దాలు ఉంటాయి కదా ముందట, లారీ అద్దాలు తీరు ఉన్నాయి.
చూడండి గ్లాసెస్. లారీ కాదు, ఇవాళ ఏంటిది ఇట్లా ఏం చేస్తారు?
ఏ
స్విమ్మింగా
ఆ వీటికి అవిటిలాగా ఉన్నాయి.
కానీ మంచిగా పని అవుతుంది బండి పోగా.
చూడండి, ఇది వచ్చేసి మాకైతే ఎయిట్ హండ్రెడ్ అయితే కాస్ట్ పడ్డది.
ఓపెన్ చెయ్యి ఇక చూద్దాం.
చూడండి, ఇప్పుడైతే ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తాను.
అదే అది ఎలా బుక్ చేసినావు చెప్పవా?
ఎయిట్ హండ్రెడ్ ఆరా అమెజాన్
అమెజాన్
అమెజాన్లో బుక్ చేసావు. ఇందులో ఇప్పుడు ఏమేమి వచ్చినాయి అనేది ఫస్ట్ పార్ట్స్ అన్ని తీసి చూసిన తర్వాత
మీకైతే చూపిస్తాను.
ముట్టనీయడు. చూడండి ఇట్లా ఎవరైనా చేయి పెడితే ఇలా ఇలా లాగేస్తాడు, ముట్టనీయడు వీడు.
నాది
నీదే ఓపెన్ చేయి.
మేము ముడతనే నీతో నీ దాంతో ఆడుకుంటున్నావా? ముట్ట కూడా ముట్టనీయు.
చూడండి, ఫస్ట్ వచ్చేది స్కోప్.
కోపు
ఓ స్కోప్ కూడా వచ్చిందా రే మనం.
అందులోకి చూసి పాటలు కావు అది, నాకు తెలిసి క్లియరెన్స్ కోసం అనుకుంటా.
దీనికి ఏదో బటన్ ఉంది, పాటలు వస్తాయా?
ఆహా, లైట్ వస్తుంది అనుకుంటా అందులో.
నాకు తెలిసి లైట్ వస్తుంది కావచ్చు.
లైట్ లైట్ ఇగో ఇక్కడ ఉంది, ఇగో లైట్ ఇక్కడ ఉంది.
ఆ లైట్ కరెక్ట్ చూసి కాల్ చేయాలి.
ఆ
కాల్ చేస్తే అప్పుడు ఆ అక్కడనే తగులుతుంది పోయి.
చూడండి, ఇది సైలెన్సర్. ఆగు సాయన తీద్దాం.
అందులో ఇందులో నుంచి కాల్చిన తర్వాత పొగ వెళ్తుందా?
ఆ ఆ
ఇందులో నుంచి పొగ వెళ్తుందా కాల్చిన తర్వాత?
ఇది సైలెన్సర్.
చూడండి, ఇదైతే వెనకాల పెట్టుకోవాలి. ఇలా
ఫస్ట్ అయితే నువ్వు అన్నీ తీసిన తర్వాత
అన్ని తీయి మనం ముట్టనియ్యడు.
చెప్తా.
అదే నేను చెప్తున్నా కదా, వీడు వాడే తీయాలి, వాడే ముట్టుకోవాలి.
ఏ రింకు హ్యాండ్స్ అప్.
చూడండి, ఇదైతే లోడర్. ఇప్పుడు మన పెద్ద ఐటమ్
అది బుల్లెట్లు వేసే లోడు.
మ్యాగజైన్
చూడండి, ఇది వచ్చేసి మ్యాగజైన్.
మరి మరి క్యాప్ ఎక్కడుంది మనం?
దీన్నైతే క్యాప్ ఏమో డాడీ,
క్యాప్ రాలేదు.
అది అందులో ఉందా?
ఆ ఇందులో ఉంది, బుల్లెట్స్ గుర్తున్నాయి.
ఓ దా దాన్ని కూడా అన్బాక్సింగ్ చేయి మరి.
ఓపెన్ చేయి.
చూడండి, దీన్నైతే ఆ ఇది బుల్లెట్స్ అయితే దీంట్లో లోడ్ చేయాలి.
అది వచ్చేసి బుల్లెట్స్ అది.
ఆగు రింకు. ఓకే
ఆగు రింకు, ఎవరు ముట్టుకోవద్దు, అది అరిగిపోతుంది మనది. వాడే ముట్టుకుంటాడు.
చూడండి, ఇందులోనైతే
ఆగో
ఓ మిలిటరీ క్యాప్ కూడా
క్యాప్ అయితే వచ్చేసింది.
అబ్బో
వచ్చింది.
క్యాప్ నాకే మనం.
బుల్లెట్స్
మంచిగా ఇచ్చారు కదా మిలిటరీ.
అయ్యా ఇది నాకు పని చేయదు.
అయ్యో
అది నాకు
చిన్నగా వచ్చింది. మనకు కూడా పని చేస్తుందా? పని చేయ పని చేయదు.
అయ్యా రింకు అయితే
రింకు పడుతుంది.
చిన్నగా ఉన్నది. ఓ రింగుకైనా కూడా చిన్నగానే ఉంది.
చూడండి, ఇది మన మైన
ఇంకా చిన్న పిల్లలకి వచ్చే అంత ఉంది.
డుగ్గు డుగ్గు డుగ్గు. చూడండి, ఇది మన మెయిన్ ఐటమ్.
ఈ గోళీలు లెక్కున్నాయి బుల్లెట్లా?
అవి బుల్లెట్లు సాయన ఆగు.
చాలా పెద్దగా ఉంది చూసిన సాయి
డాక్టర్ రాసే
చూడండి,
గన్ను.
ఇవి డాక్టర్ రాసే గోళీలు లెక్కున్నాయి.
ఇది ఇందులో ఉంటుంది. తర్వాత ఇది వచ్చేసి ఇడ లోడ్.
ఇప్పుడు ఒక్కొక్కటి మొత్తం ఫిట్టింగ్ చేయి, ఏది ఎక్కడ ఉంటుందని
ఫస్ట్ బుల్లెట్లే బుల్లెట్ బుల్లెట్లే
ఫస్ట్ అయితే ఇది అయితే ఇందులో పెట్టేద్దాం.
పెట్టేసేయి.
సబ్జా అయినట్టే ఉంది.
ఓ గంత పెద్దగా అయింది, చాలా పెద్దగా.
చూడండి,
మనుకైతే ఏదైనా ఎంబడే ఫిడి చేస్తాడు, వానికి తడబడట ఏమి ఉండదు.
తర్వాత ఇది ఫిట్ చేయి.
లోడ్ చేయాలి ఇందులో. ఓకే, ఇప్పుడు ఇది అయితే ఈడ ఫిట్ చేయాలి. ఓకే
ఓ నీకు అన్నీ తెలుస్తున్నాయి కదా.
ఓ పొడుగు అయిందిరా మను. అది
నీక
చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇది
చెప్పనవసరం లేదు అవి.
అది నీకంటే పెద్దగా అవుతుంది కదా గన్ మరి.
అట్లా కాదు
చూడండి.
ఇక బుల్లెట్ చూడండి, టూ ప్యాకెట్స్ అయితే వచ్చినాయి.
గోళీలు.
చాక్లెట్ తీరు ఉన్నాయి, చిన్న చాక్లెట్ తీరు.
అట్లా కాదు, అట్లా కాదు.
మస్తున్నాయి గన్ను.
అవునరా మను, మంచిగా ఉంది పెద్దగా.
చూడండి, ఇది వచ్చేసి గన్. చూడండి, దీనికైతే ఒక లైట్ అవుతుంది.
గన్నునైతే ఫిడి చేసిండు మను.
ఇప్పుడైతే మీకైతే చూపిస్తాను. ఓకే చూడండి, సాయన మీదకైతే పెట్టేద్దాం.
ఆగో ఎల్ఈడి లైట్. ఓ కాలో కాలో కద్దద్దు.
ఆగా ఆగా చూడండి,
ఓ లైట్ మంచిగా వస్తుంది, లైట్ కలర్ కలర్గా.
ఇప్పుడైతే బంద్ చేద్దాం.
సరిగ్గా బుల్లెట్లే.
అరే మను, ఇప్పుడు ఈ గన్ను మూడు విధాలుగా వాడుకోవచ్చారా?
అవునే మమ్మీ.
పెద్దగా, మధ్యలో, చిన్నగా. మూడు.
James Bond
ఆ ఇప్పుడు ఇది తీసామంటే
జేమ్స్ బాండ్ అన్నట.
ఇట్లా కొంచెం అయిద్ది, ఇట్లా చిన్నగా. ఇది తీసామంటే ఇట్లా తీస్తే ఇది మొత్తం చిన్న అయిద్ది. మళ్ళీ ఇప్పుడు ఇది ఉంచినామంటే ఇట్లా ఇట్లా ఒక చిన్న అయిద్ది కొంచెం.
అంటే మొత్తానికైతే ఈ గన్నును ఒక నాలుగు విధాలుగా యూజ్ చేయొచ్చు కదారా.
ఆ ఓకే, ఇక బుల్లెట్లు లోడ్ చేద్దాం సాయన్న.
మనం ఒకసారి లోడ్ అయ్యి బుల్లెట్లు ఎట్లా ఇలా పోసుడా
అలా పోసుడు. ఇగో ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా,
పోయి
బుల్లెట్ ప్యాకెట్ ఒకటి పెద్దది ఇచ్చిండు, ఒకటి చిన్నది ఇచ్చిండు, బాగానే ఇచ్చిండు.
మనం చిన్నగా యూజ్ చేద్దాం. ఇవి బబ్బల్లాగా ఉన్నాయి.
బఠానీలాగా ఉన్నాయి.
సేమ్ బఠానీలు ఉన్నట్టే ఉన్నాయి manu.
ఆ
లోడింగ్ ఎలా సాయి?
ఏందులే
డైరెక్ట్ వేసుడేనా అలా?
దాంట్లో బాగానే బుల్లెట్స్ పడతాయి ఈ రకంగా చూస్తే.
ఈ బుల్లెట్స్ ఓడిసిపోతే ఎట్లా manu?
కొత్తగా తీసుకొచ్చేయాలి.
ఒడిసిపోతే మన ఇంట్లో చిన్నగా ఏమన్నా ఉంటే అలా వేసుకోవచ్చు, బఠానీ లాంటివి.
అంతేనా? ఓకే, మరి పెట్టేసి అసలు అవి పైకి ఎట్లా పోతాయో మరి?
ఇప్పుడు అయితే పోతాయి డాడీ.
చూడా ఏ లోడి
ఓకే, లోడ్ చేసేస్తున్నా.
దాని బటన్ ఏమైనా ఉందా దానికి పైకి పోవడానికి బటన్?
స్ప్రింగ్ ఉంది లోపల
స్ప్రింగ్ ఉంటాయి లోపట,
పెట్టేసి చూద్దాం మరి.
కిందికి ఇచ్చిండు స్ప్రింగ్.
పెట్టేస్తున్నాయిగా. సాయన ఇది పెట్టు. ఇంకొంచెం పట్టింది.
పట్టింది. లోడి
రైట్, ఓకే, లోడ్ చేసేస్తున్నా
ఒక బుల్లెట్ తోటి అక్కడ ఉన్న దాన్ని దేనన్నా కాల్చురా. నిలబడు
నన్ను కాలురా manu.
నిన్న.
నిలబడు.
ఓకే, ఇప్పుడు
ఓకే, manu నన్ను కాలుస్తుండు. రింకు రింకు నన్ను కాలుస్తుండు. లైట్ వేయవా?
ఫోటో.
లైటా?
ఓకే, ఆన్ చేసిన లైట్ పడుతుంది. షూట్ చేస్తుండు manu.
manu అయితే షూటింగ్ కి సిద్ధమైండు. చూద్దాం తను ఎలా గురి పెట్టి కాలుస్తాడో.
Okay, three two
shooter అయినట్టే manu ఇక.
One Zero zero
one.
చాలా బాగా గురి పెట్టి కాల్చడం
bullet
ఎట్లా?
అయితే చాలా పర్ఫెక్ట్ గా కాల్చాడు manu డీపు.
మళ్ళొకసారి మళ్ళొకసారి manu.
ఇంకే మమ్మీ కాల్స్తున్నా.
చాలు.
కాల్వరా తొందరగా.
మూడు మూడు వస్తున్నాయి
బాగా స్పీడ్లో పోతున్నాయి manu.
గన్ను manu షూట్ చేస్తే ఒకటేసారి వెళ్ళిపోతుంది అంతే, ఆగుతలేదు అక్కడ.
జెట్ స్పీడ్. ఇక్కడ ఉన్న ఆల్రెడీ హై స్పీడ్ పర్ఫార్మెన్స్ అని అందుకే వెళ్ళిపోతున్నాయి స్పీడ్ స్పీడ్.
గన్ను అయితే మనకి చాలా బాగా షూట్ చేయడం అయితే వచ్చింది. అలాగే గన్ను కూడా
ఎందుకంటే ఆ లేజర్ లైట్ ఎక్కడ పడితే అక్కడనే తాకుతుంది కాబట్టి ఇంకా ఈజీ.
ఆ దాన్ని ఇలా మనం ఎక్కడైతే దాన్ని ఫోకస్ చేస్తామో అక్కడే పోయి తాగడం జరుగుతుంది. గన్ను షూట్ చేసిన తర్వాత బుల్లెట్ గన్ను మాత్రం బాగుంది కదా manu, మస్తు ఉంది కదా సాయి, మంచిగా వచ్చింది గన్ను.
మస్తున్నది.
ఇక manu ఇక పిట్టలు పడతావా?
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక
గన్నుతో ఏం పడతావు?
వేషం వేషం వేసుకొని పోతాడు.
కోతులు ఈ మధ్యలో చెట్ల మీదకి ఇంటికి కోతులు బాగా వస్తున్నాయి కదా, ఇలా గురి పెట్టేసి ఆ కోతులకైతే భయం చెప్తాడు మా manu.
అగ్గో నిజంగా manu.
అవునా అవునారా manu? అంతే, దాన్ని యూసుడితోటే కోతులు వెళ్ళిపోతాయి.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నాకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి.